జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుంచి. కాశీలో తొంభై రెండు ఘాట్లు ఉన్నవి. అంటే కాశీ మొదటి ఘాటు వరుణ ఘాట్, చివరి ఘాట్ అసి ఘాట్. అంటే ఈ ఘాట్లు కాశీఖండంలో వీటి గురించి చెప్పబడి ఉంది. అంటే ఈ ఒక్కొక్క ఘాట్లో ఒక్కొక్క దేవి దేవత, ఒక్కొక్క శివలింగం, ఆ ఘాట్ యొక్క మహా గొప్పతనం ఉంది. అయితే ఈ ఘాట్లలో మనకి మొదటిది వరుణ, చివరిది అసి ఘాట్. సో వరుణ అనే దగ్గర వరుణా నది గంగలో కలుస్తుంది. అసి అనే దగ్గర అసి నది గంగలో కలుస్తుంది. సో వరుణ అసి ఈ రెండింటి మధ్యలో ప్రవహిస్తున్న గంగనే కాశీ గంగ అంటారు. సో ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రదేశమే వారణాసి. వరుణ ఘాట్ నుంచి అసి ఘాట్ వరకు మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రదేశం, ఇందువలనే కాశీకి మరొక పేరు వారణాసి. అయితే ఈ తొంభై రెండు ఘాట్లలో ఒకసారి ఘాట్ల లిస్ట్ చెప్తాను. ఒక్కొక్క ఘాట్ గురించి మళ్ళా ప్రత్యేకంగా చేసే ప్రయత్నం చేస్తాను. అసి ఘాట్, నాగ్వా ఘాట్, గంగా మహల్ ఘాట్, రీవా ఘాట్, తులసి ఘాట్, బుద్ధైని ఘాట్, జానకి ఘాట్, మాతా ఆనందమయి ఘాట్, బుచ్చరాజ్ ఘాట్, జైన్ ఘాట్, నిషాద్ రాజ్ ఘాట్, ప్రభు ఘాట్, పంచకోటి ఘాట్, చైనింగ్ సింగ్ ఘాట్, నిరంజన్ ఘాట్, మహానిర్వాణ ఘాట్, శివాలా ఘాట్, గుర్లియా ఘాట్, దండి ఘాట్, హనుమాన్ ఘాట్, కర్ణాటక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, లాలీ ఘాట్, విజయనగరం ఘాట్, కేదారి ఘాట్ అత్యంత గొప్పదండి. చౌకీ ఘాట్, క్షేమేశ్వర ఘాట్, మానస సరోవర ఘాట్, నారద ఘాట్, రాజా ఘాట్, పాండ్య ఘాట్, దివపతి ఘాట్, చౌసష్టి ఘాట్, రాణా మహల్ ఘాట్, దర్భంగా ఘాట్, మున్సీ ఘాట్, అహల్యాబాయ్ ఘాట్, శీతలా ఘాట్, దశాశ్వమేధ ఘాట్, ప్రయాగ ఘాట్, రాజేంద్ర ప్రసాద్ ఘాట్, మన్మందిర్ ఘాట్, వారాహి ఘాట్, త్రిపుర భైరవి ఘాట్, మీర్ ఘాట్, లలితా ఘాట్, జలాశయన్ ఘాట్. ఈ జలాశయన్ ఘాట్ అంటే ఈ ఘాట్లో నుంచి మనం స్నానం చేసి డైరెక్ట్గా విశ్వనాథ్ దర్శనానికి వెళ్ళవచ్చండి. మణికర్ణికా ఘాట్, సింధియా ఘాట్, సంకటా ఘాట్, గంగా మహల్ ఘాట్, భోన్లే ఫ్లో ఘాట్, అగ్నేశ్వర్ ఘాట్, మోహితా ఘాట్, రామ్ ఘాట్, జతర్ ఘాట్, గాల్వియార్ ఘాట్, Balaji Ghat, Panchganga Ghat, Durga Ghat, Brahma Ghat, Bondi పా Parkotaka Ghat, Sheetla Ghat, Lal Ghat, Hanuman Garhi Ghat, Gaya Ghat, Badrinarayan Ghat, Trilochana Ghat, Gola Ghat, Nandikeshwar Ghat, Sukha Ghat, Telian Ghat, Prahlad Ghat, Nishad Ghat, Rani Ghat, Karki Ghat, Rajghat, Varuna Ghat. So మొత్తం మీద ఇలా తొంభై రెండు ఘాట్లు ఉన్నాయి. ఇంకా ఘాట్లు ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారు. సో ఈ ఎక్స్టెన్షన్ చేసే ఘాట్లు కాశీఖండం ప్రకారం ఉండవు, కానీ ఇవి ఎక్స్టెన్షన్ చేసి హలో ఎంటర్టైన్మెంట్కి ఈవినింగ్ టైము నమో ఘాట్. సో ఇట్లా చాలా కా ఘాట్లు ఉన్నాయండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ. ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది, ఒక్కొక్క సాధన రహస్యాలు కూడా ఉన్నాయి ఈ ఘాట్లలో. సో అవన్నీ విడివిడిగా చేస్తాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోక సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి, కాశీ.